జై తెలంగాణ, జై తెలంగాణ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
చిన్న
ఐక్యత
సార్.
బీసీ, జై బీసీ.
సరే సరే సరే.
జై బీసీ.
ఐక్యత కల్పించాలి బీసీలకు.
బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ,
జై బీసీ, జై బీసీ.
ఏం బంద్ చేయను
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. ఐక్యత, జై బీసీ,
జై బీసీ.
నమస్తే.
బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల.
జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే, బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. కల్పించాలి బీసీలకు 42% రిజర్వేషన్. కల్పించాలి, కల్పించాలి.
జై బీసీ, జై బీసీ, కల్పించాలి బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే.
జై బీసీ.
ఫోటో తీయడానికి ఏం లేదు. సారీ, ఫొటోస్ లేవు మావి.
జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. 42% రిజర్వేషన్ వెంటనే. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
తలపెట్టిన నేటి బీసీ బంద్ కు బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలుపుతున్నది. మా గౌరవ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు బీసీలకు రిజర్వేషన్ పెంచాలని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. కానీ అట్లా కాలేకపోయింది. కారణం ఏంటంటే ఈ బీసీ రిజర్వేషన్ పెంచాలంటే 9th షెడ్యూల్లో చేసి పార్లమెంటులో చట్ట సవరణ చేసి బిల్లు పాస్ అయితే అప్పుడు దీనికి సహకారం స్టార్ట్ అవుతుంది. కాబట్టి అంతవరకు ఎన్ని జీవోలు తెచ్చినా ఎన్ని ఆర్డినెన్స్లు తెచ్చినా అది సాధ్యం కాదని మేము కాదు మేధావులు అంటారు, ఇంటలెక్చువల్స్ అంటారు, అదేవిధంగా మాజీ న్యాయమూర్తులు అంటారు ఇది సాధ్యం కాని పని అని. కాబట్టి ఏ విధంగా సాధ్యమైతే ఆ విధంగా పోరాడాలి. కానీ ఓ దిక్కు మార్గం మీద నేను విడిచిపెట్టి సాము చేస్తే ఎట్లా పోవాలి, ఆ విధంగా పోవాలి. ఎట్లా చేస్తారు? ఆర్డినెన్స్లు జీవోలు చేస్తే అయ్యే పని కాదు కదా. అందరి గుర్తు, అది అందరి గుర్తు కాదని. కానప్పుడు మనం ఎట్లా చేయాలో దాని కొరకు ప్రయత్నం చేస్తే బాగుంటది. ఏ పార్టీలోనే అందరి పార్టీలకు అతీతంగా పోరాడాలి, అన్ని పార్టీలను ఒప్పించాలి. ఎందుకంటే సాధన విషయంలో మార్గం చేయాలి. ఎందుకంటే ఇదివరకు అన్ని రాష్ట్రాలు బీసీ రిజర్వేషన్లకు పోరాడినాయి. ఒక తమిళనాడు మాత్రమే జయలలిత గారు అప్పుడు ఉన్న ప్రధానమంత్రి మన పివి నరసింహ గారిని ఒప్పించి అందరి పార్టీలు తోలుకుపోయి ఒప్పించి మెప్పించి పార్లమెంట్ లో చట్టాన్ని చేసి 9th schedule చేసి అది కూడా ఇంకా సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉండదు ఆ కేసు కూడా. అని వాళ్ళ పని నడుస్తున్నాయి, ఎలక్షన్లు ఇట్లా అవన్నీ జరుగుతున్నాయి. అట్లా ఆ విధంగా జరగాలంటే దానికి ఒక పద్ధతి ఉంటే రాజ్యాంగ ప్రకారం పోవాలి. అందుకొరకు అన్ని పార్టీలు కూడా ఆలోచించి మనం ఎట్లా ఇవి అన్ని రాష్ట్రాలు కూడా బీహార్లో పెట్టారు, మన మహారాష్ట్ర ఎన్నికలే జరిపారు, ఎందుకు రద్దు చేసారు కోర్టు? చట్ట ప్రకారం రద్దు, చట్ట ప్రకారం నడుస్తారు, కోర్టు కూడా చట్ట ప్రకారం నడుస్తాయి కదా. కాబట్టి రద్దు చేసి అట్లా కాకుండా అన్ని పార్టీలు కలిసి ముఖ్యంగా పార్లమెంట్ లో చట్ట సవరణ చేసి 9th schedule చేసి షెడ్యూల్ చేసించి అదేవిధంగా చట్టం చేస్తే అది సాధ్యమయ్యే పని. దాని కానీ రాహుల్ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ, ప్రధానమంత్రి గారు మోదీ గారిని కూడా అడగాలి, రిక్వెస్ట్ చేయాలి, అన్ని పార్టీల దానికి అడగాలి. మనం బీసీలు సాధించాలి, రిజర్వేషన్ సాధించాలంటే కాబట్టి సాధించాలంటే ఆ దిశగా మీరు ప్రయాణించాలి. ఆ దిశగా ప్రయాణించే వరకు కూడా బీసీ సంఘ నాయకులు కానీ బీసీలు కానీ మంచి మేధావులు చెప్పిన విధంగా మేధావులు ఏ సలహా ఇస్తారో ఆ సలహా ప్రకారం పోయి బీసీ రిజర్వేషన్ సాధించాలని కోరుతున్నాను.
ఈ అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ బీసీ మద్దతు ఇస్తుంది కదా ఈ ధర్నాకు.
మద్దతు నేను మద్దతు ఇస్తే ఏ పార్టీ మేము అంటలేము, మద్దతు ఇవ్వమని అందరి మద్దతు ఇవ్వమని అంటున్నాం.
ఇప్పుడు అధికారంలో ఉంది కదా, అధికారంలో ఉండి కూడా
మద్దతు మేము కూడా అధికారం ఉన్నారు, మేము అసెంబ్లీ పెట్టి తీర్మానం చేసి పంపినాం, సాధ్యం కాలే. దానికి ఎట్లా అంటే అది 9th schedule చేసి పార్లమెంట్ చట్టం చేయాలి.
పార్లమెంట్ లో బిల్లు పాస్ కావాలి అని
అంటే రాష్ట్ర ప్రభుత్వం చేయాలా, కేంద్ర ప్రభుత్వం చేయాలి?
కేంద్ర ప్రభుత్వం చేయాలి కదా, అది అందరు గుర్తు. ఇప్పుడు మీరు చూస్తారు కదా, మాజీ న్యాయమూర్తులు అంటారు,
దీనికి బీజేపీ పార్టీ కూడా మద్దతు పలుకుతుంది కదా.
అది పలుకుతుంది. కానీ ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు మనదన్నాం, వాడిని ప్రధానమంత్రి గారు అనుకున్నా, మన ప్రధానమంత్రి అనుకున్నాలి. నిజంగా అన్ని పార్టీలకు సిద్ధ అన్ని పార్టీలు కూడా సపోర్ట్ చేయాలి, అది తప్పకుండా అవుతుంది. ఎట్లుంటా అంటే ఇటు కొన్ని నాకు తెలిసిన కాదు చెప్తున్నా. అప్పుడు జయలలిత గారు ప్రయత్నం చేసి తిప్పలవాడి అన్ని పార్టీలు దొరకపోయి అప్పుడు పివి నరసింహరావు ప్రధానమంత్రి ఒప్పించి ఆ 9th schedule చేసి చట్టం తెచ్చి 67% రిజర్వ్ కొనసాగుతున్నాయి. అది కూడా ఇంకా సుప్రీంకోర్టులో పెండింగ్ ఏమంటారు ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు కూడా మనం ఏంటంటే ఇది కావాలంటే అక్కడ ఉన్నది మార్గం. సో అక్కడ విడిచిపెట్టి నేను విడిచిపెట్టి మేము సాయం చేస్తామంటే ఎట్లయితే సేమ్ మీకు నిజంగా నిజం నేను ఎవరినంటే అందరు మంచిది, కానీ చేయండి. ఏ మార్గం అట్లా పోండి, అయ్యే మార్గం పోండి. ఇప్పుడు మనం ఇప్పుడు కూడా మేము సర్పంచ్ ఉండి నేను తీర్మానం చేస్తే ఇది కావాలంటే అయితే అట్లా ఎవరి స్థాయి ఎవరి పరిధి వాళ్ళకు ఉంటుంది.